అగో రాజంపేటలోన కదిలే జనహోరు జాతర, కదిలే యాతర, కదిలే.
మా ఇటు చూడమ్మా.
పారిపోయి రాపో.
క్లారిటీ బాగా వస్తుంది. గట్టిగా కొట్టుమా. అదే.
మేడం, మీ కోటపడ అన్న వెళ్ళు అన్నగారు.
మేము కొట్టపట్టాలి మేడం.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, మూడో లైన్లో ఉంటుంది సింహం గుర్తు. సింహం గుర్తు ఖచ్చితంగా ఓటేయాలి.
సింహం గుర్తుకు ఓటేయాల. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనేది పేదల పార్టీ ఇది. నా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా నేను. ఖచ్చితంగా సింహం గుర్తుకు నువ్వు ఓటేయాలి. మూడో లైన్లో మన సింహం ఉంటుంది. ఖచ్చితంగా వేయాలి నువ్వు ఓటు కంపల్సరిగా. సింహం గుర్తుకు ఓటేయాలి నువ్వు. మర్చిపోవద్దు, మూడో లైన్లో ఉన్న సింహం గుర్తు. రాజంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. సింహం గుర్తుకు ఓటేయాలమ్మా నువ్వు. సింహం గుర్తుకు ఓటేయాలి. మూడో లైన్లో ఉన్న సింహం గుర్తు. నేను పేద కుటుంబంలో వచ్చిన పేదరాలిని, ఓకేనా? ఖచ్చితంగా. ఓకేనా?
అది చెప్పు, అడుగు.
సింహం గుర్తు అఖిల భారతీయ ఫార్వర్డ్ బ్లాక్ అనేది పేదల పార్టీ. రాజంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన పార్టీ కాబట్టి సింహం గుర్తుకు మూడో లైన్లో ఉంటే సింహం గుర్తుకు ఓటేసి గెలిపించాలమ్మా. పేరు సుబ్బమ్మ.
పాటు పాటు.
నా పేరు కోటపాటి సుబ్బమ్మ.
ఓకే. ఉందిలే.
అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నేతాజీ పార్టీ అసెంబ్లీ ఎమ్మెల్యే.
అవ్వా, ఈ యొక్క అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ అనేది నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన పార్టీ. రాజంపేట నియోజకవర్గంలో అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన పేదల కోసమే వచ్చిన పార్టీ ఇది. ఇది మనము ఈ వచ్చిన అవకాశాన్ని ముమ్ము చేసుకోవద్దు. సింహం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే, నేను గెలిస్తే, అధికారంలోకి వస్తే మీ పేదలకు నేను ఏం చేయడానికైనా నేను ముందుండి పోరాడతానవ్వా. పేరు సుబ్బమ్మ, కోటపాటి సుబ్బమ్మ. మీ మీ మన ఊర్లో, మన గ్రామంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాడతానని చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా సింహం గుర్తు ఓటేయండి.
మూడో స్థానంలో ఉంటుంది.
మూడో స్థానంలో ఉంటుంది సింహం గుర్తు అనేది.
పెట్టండి.
నేనే ఓట్లు పెట్టుకునేది, నువ్వు నాకు ఓటేయాలి. వేస్తావా లేవా? వేస్తావా? ఈ యొక్క అఖిల భారతీయ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఇది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన పార్టీ. రాజంపేట అసెంబ్లీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు సుబ్బమ్మ. సింహం గుర్తుకు ఓటేయాలి తాత. మూడో లైన్ లో ఉంటది సింహం గుర్తు, ఖచ్చితంగా ఓటేయాలి. రాజంపేట నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. సింహం గుర్తుకు ఓటేయాలి. నా పేరు కోటపాటి సుబ్బమ్మ. సింహం గుర్తు మూడో లైన్లో ఉంటే సింహం గుర్తుకు ఓటేయాలమ్మా. మీరు మర్చిపోవద్దు, కంపల్సరిగా ఓటేయాలి. పేదల పార్టీ ఇది. అమ్మ, ఖచ్చితంగా సింహం గుర్తుకు ఓటేయాలమ్మా. ఇది పేదల పార్టీ, ఖచ్చితంగా సింహం గుర్తుగా ఓటేయాలి. వేస్తావా లేదా? వేస్తావా? ఈ యొక్క అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ అనేది నేతా సుభాష్ చంద్రబోస్ స్థాపించిన పార్టీ అమ్మ. రాజంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నేను. నా పేరు కోటపాటి సుబ్బమ్మ. సింహం గుర్తుకు ఓటేయాలి. సింహం గుర్తు అనేది మూడో లైన్లో ఉంటుంది. ఖచ్చితంగా సింహం గుర్తుగా ఓటేయాలి. సింగిల్గా వస్తుంది, సింహంలా గెలుస్తుంది. మీరందరూ వేస్తేనే నేను గెలుస్తా.
ఓకే.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా అఖిల భారతి ఫార్వర్డ్ బ్లాక్ తరఫున కోటపాటి సుబ్బమ్మని నేను పోటీ చేయుచున్నాను. రాజంపేటలో ఉన్న ప్రజలకి వాళ్ళ సమస్యల యొక్క తీర్చడానికి ముందుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా యొక్క డిమాండ్ సిద్ధవటం దగ్గర ఉన్న కాదరవల్లి బ్రిడ్జిని పూర్తి చేస్తాం. అన్నమయ్య ప్రాజెక్టు గేటు వాళ్ళని నిర్మించి ముప్పు బాధితులను ఆదుకుంటాను. నెందలూరులోని ఆల్విన్ ఫ్యాక్టరీని
ఆల్విన్ ఫ్యాక్టరీని తెరిపిస్తారు.
స్థానిక యువతకి ఉద్యోగాలు కల్పిస్తామని.
ఓకే.
నెందలూరు నుండి కొత్తపి వరకు రోడ్డు నిర్మిస్తామని చెప్పి,
తగురుపేట నుండి కొత్త బి వరకు
నువ్వేం కరెక్ట్.
ఓకే.
నెందలూరులోని రైల్వే లోకోసెట్ నిర్మించి నెందలూరు రైల్వే పూర్వ వైభవం తెప్పిస్తాం. తగ్గుపేట నుండి కొత్తపి వరకు కాంటాక్ట్ సేవింగ్ వాల్ నిర్మిస్తాం. ప్రతి సంవత్సరం అన్నమయ్య జయోత్సవాలు ఘనంగా నిర్వహిస్తాం. రాజంపేట బస్టాండ్ ఆవరణాన్ని విస్తరించి ఆవరణంలో కాంప్లెక్స్ స్థానికులు తక్కువ ధరకే అద్దెకు చెల్లిస్తామని ఈ విధంగా కృషి చేస్తాం. గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్ళకి అడ్డంగా వారి సమస్యలు కృషి చేస్తానని రాజంపేట నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు, సొంత కుళాయి, కరెంటు ప్రతి ఒక్కటి వాళ్ళు దానివల్ల నేను కృషి చేస్తానని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. బొమ్మను.
నా పేరు మేరీగా హరిత. నేను ఈ అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ తరపున మేడం గారికి ఏజెంట్ లాగా నేనున్నాను. మేడం గారు అధికారంలోకి వచ్చిన ప్రతి ఒక్కటి మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్కటి మేడం గారు చూసుకుంటారు. Thank you.
ఊరికి కొత్తగా వచ్చిందేమో కోటపాటి సుబ్బమ్మ. మనమందరం దయచేసి ఈమెకు ఓట్లేసి గెలిపించి మన సమస్యలు ఏమున్నా ఈమెను అడిగి మనం పనులు చేపించుకోవాలని కోరుచున్నాము.
మీ పేరు?
నా పేరు కోటపాటి రామకృష్ణ, జంగాలపల్లె. కోటపాటి సుబ్బమ్మ సింగల్ గా వచ్చింది. సింహం గుర్తుకు వేసి అందరు గెలిపించాల్సిందే కోరుచున్నాం. సింహంగా పోరాడుతుంది, సింహం గుర్తుకు ఓటేసి గెలిపించండి అందరూ. కోటపాటి సుబ్బమ్మని గెలిపించండి, మన సమస్యలు అన్నీ తీరుస్తుంది. ఓకేనా?
ఓకే.
వర్దిల్లాలి కోటపాటి సుబ్బమ్మ, వర్దిల్లాలి, వర్దిల్లాలి, వర్దిల్లాలి కోటపాటి సుబ్బమ్మ వర్దిల్లాలి, సింహం గుర్తు వర్దిల్లాలి, సింహం గుర్తు వర్దిల్లాలి, కోటపాటి సుబ్బమ్మ వర్దిల్లాలి.
అరసండి, అరసండి.
ఓకేనా? సింహం గుర్తుగా మన ఓటు,
ఓటు వేయించి వేయించి గెలుపు.
మేము కూడా కోటపాటి వాళ్ళమే.